పూల వ్యాపారం చేస్తూ ఉంటారు. కొందరు చిన్న కొట్టుగా పెట్టుకుంటారు, కొందరు పెద్దగా పెట్టుకుంటారు, కొందరు డిస్ట్రిబ్యూషన్ వ్యాపారం అన్నట్టు పెట్టుకుంటూ ఉంటారు. మాకేంటి ముందుకు వెళ్ళడం లేదు అన్నట్టు కొందరికి ఉంటుంది. సహజంగా నవ్వుకుంటూ ఆడుతూ పాడుతూ పనిచేసిన లక్షల రూపాయలు సంపాదించుకున్న వారు ఒకరు ఉంటారు. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, NANDIGAMA. కొందరు పూల వ్యాపారం చేస్తూ ఉంటారు, కొందరు చిన్న కొట్టుగా పెట్టుకుంటారు, కొందరు పెద్దగా పెట్టుకుంటారు, కొందరు డిస్ట్రిబ్యూషన్ వ్యాపారం అన్నట్టు పెట్టుకుంటూ ఉంటారు. లేదా పూల మార్కెట్లో వారు ఒక సొంతంగా ఒక షాపుని నిర్వహిస్తూ దూర ప్రాంతాల నుంచి రకరకాల విదేశీకి సంబంధించినటువంటి వాటిని కూడా తీసుకొచ్చి వారు అమ్మకంలో పెడుతూ ఉంటారు. చిన్న వ్యాపారం చేసేవారి దగ్గర నుంచి పెద్ద వ్యాపారం చేసేవారి వరకు కూడా పూల వ్యాపారము చక్కగా నడుస్తుంది. ఎందుకంటే పూలకు ఉన్నటువంటి శక్తి అది, పూలకు ఉన్నటువంటి గిరాకీ కూడా అలాగే ఉంటుంది. కానీ ఎంత ప్రయత్నం చేసినా, గొడ్డు చాకిరీ చేసినా కూడా మాకేంటి ముందుకు వెళ్ళటం లేదు అన్నట్టు కొందరికి ఉంటుంది. సహజంగా నవ్వుకుంటూ ఆడుతూ పాడుతూ పనిచేసిన లక్షల రూపాయలు సంపాదించుకున్న వారు ఒకరు ఉంటారు. ఎంత పని చేసినా కూడా పెట్టుబడి కూడా తిరిగి రావడం లేదు, పూలన్నీ కూడా వాడిపోతున్నాయి అనుకునే వారు ఒకరు ఉంటారు. ఇలాగ కాకుండా ఈ వ్యాపారంలో ఉన్నవారు కానీ, ఈ వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నవారు కానీ, ఆ యొక్క పూల వ్యాపారము మీకు అనుకూలమా లేదా అని తెలుసుకొని దానికి తగ్గట్టు కనుక మీరు ఏదైతే గ్రహ సంబంధమైనటువంటి దోషములు ఉన్నా, జాతకపరంగా మీకు అనుకూలంగా లేకున్నా, లేదా ఇతర విషయాలలో మీకు లోటుపాట్లు ఉన్నా ప్రతి ఒక్కటి కూడా జాతకంలో తెలుస్తుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు జరిపించుకొని ఈ యొక్క పూల వ్యాపారంలోకి మీరు కనుక అడుగు పెడితే ఏదో అద్భుతం జరిగిపోతుందనేది చెప్పడం కష్టము. కానీ మీరు చేస్తున్న పనికి ఖచ్చితంగా ఫలితము సంపాదించుకుంటారు. కాబట్టి మీకు ఈ వ్యాపారం అనుకూలంగా ఉంటుందా లేదా అని తెలుసుకోవాలి అనుకున్న వారు మా యొక్క mobile number nine four nine four nine six two one nine టూని సంప్రదించి జాతకపరంగా ఏ సందేహం ఉన్నా నివృత్తి చేసుకోవచ్చు. ఈ యొక్క పూల వ్యాపారం మీకు అనుకూలమా లేదా అని కూడా తెలుసుకోవచ్చు.